ఫ్రెండ్స్, ఈరోజు మా ఊర్లో వాన పడింది. ఎంత బాగుందో, ఆహ్లాదంగా ఉంది, ఇంద్రధనుసు. ఈ పక్క మా ఊర్లో వెంకటేశ్వర స్వామి చూస్తా అంటే ఆనందంగా ఉండదు మనసుకి. ఈ పక్క మా ఊర్లో వెంకటేశ్వర స్వామి, మా కొండలు చూడండి ఎంత బాగుందో, మా తిరుపతి కొండలు. ఈ పక్క వెంకటేశ్వర స్వామి, ఈ పక్క కపిల తీర్థము. చూస్తా అంటే మనసుకు ఆహ్లాదంగా ఉంది. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, మా ఊరు ఎంత అందంగా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel. Mutton gravy కావాల్సిన పదార్థాలు: మీడియం సైజ్ ఎర్రగడ్డ, ఒక 3 టమాటాలు, హోల్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు, అర కేజీ మటన్.
ఉప్పు, పసుపు, మిరప్పొడి వేసి.
చూడు, ఉప్పు సాలాక స్పూను,
పసుపు పొడి ఒక స్పూన్, చిన్న స్పూను వేసి అంతా కలిపి కుక్కర్లో బాగా ఉడకబెట్టుకోవాలి మటన్.
ఒక 4 విజిల్లు.
ఇలా నీళ్ళు వేసి బాగా కలిపి పెట్టేవాళ్ళు కుక్కర్లో. నీళ్ళు
గ్యాస్ వెలిగించుకోవాలి.
చెప్పు గట్టిగా.
ఇప్పుడు ఎర్రగడ్డలు కోసుకోవాలి.
ఆయిల్ పోయాలి.
తిరగమాతకాయ,
చాలు.
గరం మసాలా వేస్తాను.
బిర్యానీ ఆకు
బిర్యానీ హోల్ గరం మసాలా,
అంతా వేసి వేయించుకోవాలి బాగా.
హోల్ గరం మసాలా బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్.
పచ్చిమిరపకాయలు,
కరింపాకు, ఎర్రగడ్డలు, కొత్తిమీర ఇవన్నీ కొంచెం బాగా వాడిన తర్వాత అల్లం 4 ఉడికే తిరగమాత వాసన బాగా వేయించుకోవాలి. ఎర్రగడ్డ బాగా వాడాలి. అర స్పూన్ పసుపు పొడి వేసుకోవాలి.
పసుపు పొడి
దాంట్లో వేసాం కదా ఉడికిన దాంట్లో, దీంట్లో కూడా కొద్దిగా వేసేస్తాను.
కొంచెం. మాట్లాడొద్దని చెప్పు.
టమాటా వేసేస్తా ఉండ ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, టమాటా వేస్తా ఉండ. ఎర్రగడ్డ బాగా వాడినాక టమాటా వేసుకోవాలి.
ఏం లేదు, సాల్ట్ వద్దు వేసిందా ఇంట్లో
షూషు ఒక్క చిటికి ఉప్పు, ఎందుకంటే టమాటా వాడేదాన్ని ఊరికే ఒక చిటికి, లేకపోతే టమాటా సరిగ్గా వాడదు. టమాటా బాగా వాడ్చుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం తట్ట మూసేయాలి ఫ్రెండ్స్. ఇదండి ఎర్రగడ్డ వాడిపోయింది, ఎర్రగడ్డ టమాటా వాడింది. ఇప్పుడు మటన్ వేసుకోవాలి. చికెన్ మటన్ ఉడికిపోయింది బాగా బాగా.
ఇంట్లో పోసేవారు.
దీన్ని ఎత్తి దీంట్లో పోసుకోవాలి.
పోసేసారా?
వాయిస్ బాగా రాకపోతే పాట పెట్టేస్తా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఉడికిపోయింది. ఇప్పుడు ఏదన్నా చూసుకోవాలంటే ఇప్పుడే చూసుకోవాలి.
నీళ్ళు పోయినా కదా.
దీన్ని తిరగబాత పులుసు అంటారు. ఇది సంగటికి అన్నానికి బాగుంటుంది. చేసేసినాను. కొంచెంసేపు ఉడకనివ్వాలన్నమాట. కొంచెంసేపు ఉడకనివ్వాలి.
5 నిమిషాలు.
తట్ట మూసి పెట్టేస్తున్నా, ఒక 10 నిమిషాలు ఉడకని. అంతే. నేను అంతలో మిరియాలు తెచ్చుకొని బాగా గ్రేవీ టేస్ట్ వస్తుంది.
వాడి చాలా
ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి ఆయిల్ అంతా పైకి బాగా తేలిపోయింది, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని గ్రేవీని మనం సంగట్లో అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. అయింది, అయిపోయింది. మూత మూసేస్తాను, ఆపేస్తాను గ్యాస్. ఓకే ఫ్రెండ్, ఓకే కెమెరా ఎత్తి. హాయ్ ఫ్రెండ్స్, రాండి. ఈరోజు మా ఇంట్లో వంట చూస్తారు. మటన్ గ్రేవీ పులుసు, రైస్, వైట్ రైస్, రసము, ఎగ్ ఫ్రై.
రసము, కోడిగుడ్డు
ఎమ్మీ ఎమ్మీగా తిందాం ఇప్పుడు మనం. ఎమ్మి ఎమ్మిగా ఉంది, సూపర్.
సూపర్. మీరు ట్రై చేయండి, చేసుకోండి, తినండి.
మీరు చేసుకొని తినండి. మా వంట మీకు నచ్చినట్టయితే
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకొని తినండి.
బాయ్.
Bye bye.